ఓం నమః శివాయ. నమో కాలభైరవాయ నమః. నమో రాజమాతాంగీ దేవతాయ నమః. Vidhata Tv ప్రేక్షకులందరికీ ఆ భైరవుని అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మనం మన పీఠంలో జరిగేటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం కోసం మీకు చెప్పాలి. ఏమిటి అంటే గుప్త నవరాత్రులు. మన పీఠంలో ఎప్పుడూ కూడా రాజశ్యామల సహిత కాళభైరవ హోమం చేసుకుంటూ ఉంటాం అమావాస్య పౌర్ణమికి. అయితే ఈ మాఘమాసంలో వచ్చేటువంటి గుప్త నవరాత్రులు కూడా చేయాలి అంటే మేము ప్రతి ఏడాది చేస్తూ ఉంటాం. కాకపోతే బయట ప్రపంచానికి తెలియచేయలేదు. ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు, గురువుగారు మీరు గుప్త నవరాత్రులు చేస్తారా, మేము కూడా పరోక్షంగా పాల్గొంటామని. తప్పకుండా ఈ ఏడాది మీకోసమే గుప్త నవరాత్రులు మాఘశుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు, అంటే ముప్పయో తేదీ నుండి ఈ నెల వచ్చే నెల ఫిబ్రవరి ఆరవ తేదీ వరకు కూడా ఈ గుప్త నవరాత్రులు జరుగుతాయి. అంటే ఒక్కొక్క రోజు ఈ రాజశ్యామలాదేవి, దశమహావిద్యల్లో అయితే రాజమాతాంగి అంటారు, అదే మనకి శ్రీ విద్యలో రాజశ్యామలాదేవిగా లలితాదేవికి మంత్రినిగా చూస్తారు. అసలు ఈ అమ్మవారిని ఎందుకు మనం ఆరాధించాలి, ఈ అమ్మవారి పూజ చేయాలి అనేది మనం ముందుగా తెలుసుకోవాలి. ఏమిటి? వశీకరణ శక్తికి ఈ అమ్మవారు ఒక అద్భుతంగా పనిచేస్తారు. వశీకరణం అంటే కొంతమంది రాంగ్ వేలో అర్థం చేసుకుంటారు, అది కాదు. వశీకరణం అంటే ఇక్కడ మనం ఏదైనా పని చేసేటప్పుడు, ఒక మంచి పని చేసేటప్పుడు మనకు కొంతమంది వ్యక్తులు వారితో మన ఆరా కనెక్ట్ అవ్వదు. అలాగే ఇంట్లో భార్యతో భర్తకి ఆరా కనెక్ట్ అవ్వదు, భర్తతో భార్యకి ఆరా కనెక్ట్ అవ్వదు. వ్యాపారం చేసేటప్పుడు కస్టమర్స్ వస్తూ ఉంటారు, కానీ సేల్స్ సరిగ్గా ఉండదు. అలాగే ఉద్యోగస్తులకైతే పై అధికారులతో వారి యొక్క ఆ విధానం, అంటే వారి మాట తీరు కానీ లేకపోతే వారి పట్ల ఒక సరైనటువంటి వారు స్పందించరు పై అధికారులు. అలా ఒకరికొకరు కనెక్ట్ అవ్వకుండా ఉండటం, ఇంట్లో తల్లిదండ్రులతో కొంతమందికి విభేదాలు. ఈ రాజశ్యామల అమ్మవారిని ఎవరైతే కొలుస్తారో వారికి తప్పకుండా ఆవిడ అన్నీ కూడా అనుగ్రహిస్తుంది. ఒకరితో ఒకరు అనుబంధాలు పెరుగుతాయి. దీనివలన మీకు చాలా వరకు పని అవుతూ ఉంటుంది.
అలాగే మనకేదైనా ఎవరైనా ఇవ్వాల్సి ఉన్నా సరే వాళ్ళు కావాలనే ఉండి కూడా కొంతమంది వెనక పెట్టేస్తూ ఉంటారు. అలాంటివి కూడా పనులు అవుతూ ఉండటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అందుకే ఈ అమ్మవారిని తొమ్మిది రోజులు తొమ్మిది అంటే లఘుశ్యామల అని, సుఖశ్యామల అని, ఇలా తొమ్మిదవ రోజు ఏమిటంటే రాజశ్యామలాదేవిని ఆరాధించటంతో ఈ నవరాత్రులు ముగుస్తాయి. మీరందరూ కూడా పరోక్షంగా పాల్గొన్నట్లయితే మీరు ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మెసేజ్ పెట్టండి, వివరాలు తెలియజేస్తారు. అలాగే మీకేమిటి అంటే అమ్మవారిని ప్రతిరోజు కూడా కుంకుమతో ఆవిడకి అర్చన చేయటం జరుగుతుంది. ఆ కుంకుమ ప్రసాదం కూడా మీకు పోస్టల్లో అందజేయబడతాయి. ఆ కుంకుమ పెట్టుకున్న వారికి చాలా దివ్యంగా ఉంటుంది. అదొక అఖండ శక్తివంతమైనటువంటి కుంకుమ. అలాంటి కుంకుమ మీకు అందజేయబడుతుంది. ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఆ అమ్మవారిని ఆరాధించినట్లయితే మీకు అన్ని అనుగ్రహాలు ఉంటాయి. అలాగే ఎప్పట్లాగే ఇరవై తొమ్మిదో తేదీన మాత్రం మనకి అమావాస్య నాడు మన పీఠంలో మామూలుగా రాజశ్యామల సహిత కాలభైరవ హోమం కూడా జరుగుతూ ఉంది. తప్పకుండా మీరు పాల్గొనండి. అలాగే మనం ఎప్పుడూ చేసేటువంటి అన్నప్రసాద సేవ, గోసేవ జరుగుతూ ఉంటాయి. అలాగే నేను దేవాలయం గురించి చెప్పాను. ఎవరైనా స్పందించినట్లయితే ఆనందిస్తాను. మీరు కూడా ఒక భాగస్వామి అయితే ఎంతో పూర్వజన్మ సుకృతం ఉంటేనే మనం ఆలయ నిర్మాణాల్లో భాగస్వామ్యం కాగలుగుతాం. అది కూడా మీరందరూ అవ్వాలని నేను మనసా వాచా కర్మన కోరుకుంటూ, మరి మన వీడియోలకు ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేసి ప్రోత్సహిస్తే కాస్త మంచి విషయాలు తెలియజేసుకుందాం. అలాగే షార్ట్స్లో గ్రహాల గురించి కూడా పెడుతున్నాను. ఇక ఆఖరి వరకు చూసినట్లయితే మీకు పరిహారాలు ఇవ్వటం కూడా జరుగుతూ ఉంది. ఆ మంత్రాలు మీకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. మరి మనం రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఫిబ్రవరి ఒకటి నుంచి పదిహేను వరకు? ఈ వృశ్చిక రాశి వారికి రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు అష్టమ స్థాన సంచారం బాగానే ఉంటుంది. కాకపోతే చిన్నపాటి ఇబ్బందులే కనిపిస్తూ ఉన్నాయి. నా వల్ల కాదు అనుకుని ఆపేసినటువంటి పనులన్నీ కూడా మరలా మొదలు పెట్టడం, మంచి శక్తిని కూడా తీసుకోవటం, చాలా తెలివిగా ముందుకు వెళ్ళటం జరుగుతుంది. దీనివలన కాస్త విజయవంతంగా మీ పనులు పూర్తవుతాయి. అలాగే కుటుంబ సహకారాన్ని కూడా అన్ని విధాలుగా పొందగలుగుతారు. ఇక ముఖ్యమైన వ్యవహారాల్లో మాత్రం ఎవరైనా ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వారితో సలహాలు తీసుకుంటే బాగుంటుంది. అలాంటి వారిని అడిగి, ఎందుకంటే ఈగో ప్రాబ్లము మీకు వచ్చింది అనుకోండి, నాకే అంతా తెలుసని, అక్కడే నాకే అంతా తెలుసు అనుకుంటే నాకే పోవాల్సి వస్తుంది. ఇది మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వాహనాలు నడిపేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ప్రమాదాలు జరిగేటువంటి సూచనలు ఉంటాయి. ఇక్కడ మాత్రం ఎవరైనా డ్రైవర్ని పెట్టుకోవటము, లేదనుకుంటే ఏ బస్సు ట్రైనో ఈ ప్రయాణాలు బెటర్. అలాగే ఏదైనా బయటకు వెళ్ళేటప్పుడు కూడా లగేజ్ని ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎక్కేటప్పుడు చూసుకోవాలి, దిగేటప్పుడు చూసుకోవాలి. లేకపోతే లగేజ్ మాయమైపోయేటువంటి స్థితి ఉంది. గృహ నిర్మాణ ప్రయత్నాలు మాత్రం బాగానే ఉంటాయి. అలాగే ఈ కోర్టుకు సంబంధించి వ్యవహారాలు ఎవరికైనా ఉంటే కాస్త బెటర్గానే అనిపిస్తూ ఉంటుంది. ఇక రుణభారాన్ని కూడా తగ్గించుకునే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. స్థిరాస్తులు అవి ఏదైనా కొనుగోలు చేయాలి అనుకుంటే బాగానే ఉంటుంది. విదేశీ ప్రయత్నాలు చేసేవారికి కాస్త ఫేవరబుల్గా కనిపిస్తూ ఉంటుంది. వివాహం కాని వారికైతే మీ ప్రయత్నాలు బెటర్ అవుతాయి. అలాగే నిరుద్యోగులకు కూడా మంచి అవకాశాలు రావటం, వాటిని మీరు సద్వినియోగం చేసుకోవటం కూడా జరుగుతుంది. రాజకీయ నాయకులకైతే అనుకూలమైనటువంటి వాతావరణం ఉంది. మీకు ఫేవరబుల్ సిచ్యువేషన్స్ ఉంటాయి, అంతా ఫేవరబుల్గానే ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా అనుకూలంగా ఉంది. మీ ఉద్యోగంలో కూడా ఏదైనా ఒక గ్రోత్ కావాలి అనుకుంటే ఇప్పుడిప్పుడే ఆ గ్రోత్ని మీరు చూసేటువంటి స్థితి ఉంది. కాకపోతే ఒత్తిడి లేకుండా ఉండాలంటే ఎప్పటి పని అప్పుడు మీరు పూర్తి చేసుకోవాలి. మీరు ఏదైనా వాయిదా వేశారంటే ప్రెషర్ ఎక్కువైపోతూ ఉంటుంది. మరి వృత్తి వ్యాపారస్తులకైతే బాగుంది, లాభాలు కూడా సంపాదిస్తారు. ఒక రూపాయి వెనక్కి వేసుకోవాలి అనుకున్నది మంచి సమయంగానే చెప్పాలి. నూతన పెట్టుబడులు కూడా కాస్త ఆలోచించి పెట్టుకుంటే బాగుంటుంది. కాకపోతే వ్యక్తిగతమైనటువంటి జాతకం చూపించుకోండి. భాగస్వామ్య వ్యాపారస్తులకి అనుకూలంగా ఉంది. కొత్త ఒప్పందాలు చేసుకుంటారు. అది కూడా నూతన అగ్రిమెంట్లు కూడా మీకు బెనిఫిట్ అవుతాయి. షేర్ మార్కెట్లో కూడా చిన్న చితక లాభాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. చిరు వ్యాపారస్తులకైతే కష్టానికి తగిన ఫలితం అయితే దక్కుతుంది. ఈ కళారంగం అంటే సినీ, టీవీ, లేకపోతే మనకి యూట్యూబ్ కళాకారులు, స్టేజ్ ఆర్టిస్టులు అందరికీ కాస్త స్లోగా ఉన్న యావరేజ్గా ముందుకు సాగిపోతూ ఉంటుంది. విద్యార్థులు మాత్రం చదువు మీద శ్రద్ధ చూపిస్తారు. పరీక్షలకు మాత్రం ప్రిపరేషన్ అప్పుడు మీరు స్టార్ట్ చేస్తే అద్భుతంగా పరీక్షల్లో మీరు రాయగలుగుతారు. అలాగే విదేశీ విద్య కోసం ప్రయత్నించే వారికి కూడా మీరు ఇప్పటి నుంచే సెర్చ్ చేసినట్లయితే అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా చూస్తే పర్వాలేదు. కాస్త ఎవరికైనా గతంలో హెల్త్ బాగలేకపోతే కాస్త మెరుగయ్యే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే ప్రేమికులకు కూడా కాస్త బాగానే ఉంది. కాకపోతే మాట మాట అనుకునేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. మరి ఈ రాశి వారికి ఏ తేదీలు అనుకూలంగా ఉన్నాయి అంటే ఆరు, ఎనిమిది, పదమూడు, పదిహేను బాగున్నాయి. మరి రెండు, నాలుగు, పది, పదకొండు కాస్త నిదానంగా ఆలోచించి పనులు చేసుకుంటే సరిపోతుంది. మరి వృశ్చిక రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు కుజగ్రహానికి కుజగాయత్రి మంత్రం చదువుకుంటే సరిపోతుంది. ఓం లోహితాంగాయ విద్మహే భూమిపుత్రాయ ధీమహి తన్నో కుజ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని పద్దెనిమిది సార్లు ఉదయం సాయంత్రం చదవండి. డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే మీరు ఎవరికైనా లేని వారికి ఒక ఎర్రని వస్త్రాన్ని ఇవ్వండి, ఒక తువ్వాళ్ళైనా సరే ఇవ్వండి, ఇంకా బాగుంటుంది. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. ఆ స్వామి అనుగ్రహం అందరికీ ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.